Hello guys, welcome back to my channel. మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇదైతే కొంచెం లాంగ్ vlog అండి. రా శ్రీరామనవమి రోజైతే నేను ఒక వన్ క్లిప్ తీశాను. ఇది నాకు ఈ మధ్యలో దేనికైనా యాడ్ చేసి పెడదామంటే కుదరలేదండి. సో ఒక చిన్న క్లిప్ అయితే శ్రీరామనవమి vlog అయితే ఉంటుందండి. శ్రీరామనవమి రోజు మేము ఇంట్లో పూజ అది చేసుకొని గుడికి అయితే వెళ్ళాము. గుడికి వెళ్ళేసి ప్రసాదం అది తీసుకొని వచ్చేసాము. ఇంకా ఆ తర్వాత మాకు ఇక్కడ ఎలక్షన్స్ అయితే జరిగాయండి, ఎంపీ ఎలక్షన్స్వి. మీ నేను మా వారు ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా మట్టి గిన్నెలో ఎంత చక్కగా తోడుకుందో పెరుగు. ఈ మధ్య నేను మట్టి పాత్రల్లోనే పెరుగు తోడు పెడుతున్నానండి. ఎండాకాలం కదా, చాలా చల్లగా కమ్మగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైం అయితే బోర్ కొడుతుందని చెప్పేసి నేను మా పాప అయితే మా వారు పిల్ల అందరము పార్కుకి అయితే వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి రెడీ అయిపోయాము. ఇంకా పార్కుకి అయితే వెళ్తున్నాము ఈవినింగ్ టైము. ఇంకా నేను వీడియో తీస్తుంటే మోస్ట్లీ మా పాపే లాక్ చేస్తుంది అనమాట ఇప్పుడు డోరు. అదే చెప్తున్నాను, ఇక్కడ నేనే చేస్తాను ఎక్కువ మమ్మీ అని చెప్పేసి అంటుంది. మా వారైతే కారు తీసారు, ఇంకా గేట్ వేయటం మాత్రం మా డ్యూటీ అనమాట. వాళ్ళు కారు తీసేసి రెడీగా ఉంటారు, గేట్ అన్నీ వేసుకొని మళ్ళీ వెళ్ళడం మా డ్యూటీ అనమాట. వాళ్ళు బంద్ చేయకుండానే వెళ్ళిపోయారు. అదే అనుకుంటూ ఉన్నాము. మేము పార్కుకి అయితే వెళ్ళేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. కమలం పూలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నైట్ చందమామ పౌర్ణమి అనుకుంటండి ఆ రోజు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఇంకా పార్కులో మేము కొద్దిసేపు టైం స్పెండ్ చేసి దాని పక్కనే ఇంకో పార్క్ ఉంటుందన్నమాట ఇది. ఇంకా దీంట్లోకి అయితే వచ్చాము. కొద్దిసేపు ఇక్కడ కూర్చుందామని చెప్పేసి లోపలికైతే వెళ్ళాం. కానీ బాగా పురుగులు ఉన్నాయండి, లైట్స్కి బాగా పురుగులు అయితే వచ్చేస్తున్నాయి. మొత్తం వాటర్ పడుతున్నారనమాట అక్కడ. వాటర్ పడుతున్నారు పార్క్లో. మొత్తం గ్రాస్కి చల్లగా ఉంది, ఉండడానికైతే బాగుంది, చల్లగానే ఉంది. కానీ పురుగులు బాగా వచ్చేస్తున్నాయి, లైట్ పురుగులు. మేమైతే అక్కడ కూర్చొని కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేసాము, చక్కగా కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా కబుర్లు చెప్పుకొని ఆ నెక్స్ట్ డే అయితే మేము ఇంట్లో grocery అయితే అయిపోయాయండి. ఊరు నుంచి వెళ్ళాం కదా, ఊరు నుంచి వెళ్ళిన తర్వాత వచ్చే ముందు అన్నీ ఫినిష్ చేసేసుకుంటాం కదా, వెళ్ళిన తర్వాత ఏమీ లేవన్నమాట. ఇంకా grocery కి వెళ్ళాలి తప్పదు అని చెప్పేసి వన్ డే అయితే ఇంకా గ్రోసరీస్ తెచ్చుకోవడానికి మేము వెళ్ళాము షాప్కి. మేము మా ఊర్లో ఉంటుంది కానీ మార్ట్ చిన్నదండి, పక్క ఊరికి వెళ్తాము. అక్కడ ఒరిస్సాలో, ఒరిస్సా బోర్డర్ మాకు చాలా దగ్గర అనమాట, ఒక ఫార్టీ కిలోమీటర్సే ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే మేము తెచ్చుకుంటాము, అక్కడ బాగుంటుంది మొత్తం సరుకులు అవి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జియో మార్ట్ అండి, చాలా బాగుంటాయి కదా, ఆఫర్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఇక్కడైతే నేను ఇంకా పప్పులు ఉప్పులు ఉంటాయి కదా మనకి ఆడవాళ్ళకి, అవన్నీ కట్టుకుంటుంటే మా పాప అయితే ఇక్కడ వీడియో తీస్తుంది అనమాట.
నేను ఏమేమి తీసుకుంటున్నాను ఏంటి అని చెప్పేసి. ఇంకా అక్కడ అన్నీ ఉంటాయి, మనకు కావాల్సింది మనం తీసేసుకోవడమే. ఇంకా తీసేసుకొని మాకు కావాల్సినవి మేము, పిల్లలకి కావాల్సినవి పిల్లలు, షాపింగ్ అయితే చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా ఒక్కసారి మార్ట్లోకి వెళ్తే ఈజీగా నాకైతే త్రీ అవర్స్ అయితే పడుతుందండి బయటకు వచ్చేసరికి. అసలు అర్థం కాకుండా అయిపోతుందండి టైము. అందులోకి వెళ్తే ఏం కొంటామో ఏం చేస్తామో ఏమీ తెలియదు, ఏం అర్థం కాదు. అక్కడ మిల్క్ షేక్స్ ఉంటే వాడు మా పిల్లోడు ఇది కావాలి అది కావాలంటే మంచిది కాదు నాన్న అని చెప్తున్నాం. వాళ్ళకేమో తెలియదు, మనం చెప్తేనేమో అన్నీ వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెట్టినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు అర్థం చేసుకునే టైంకి అర్థం చేసుకుంటారు, ఇంకా అంతే, ఏం చేయలేం కదండి మనం కూడా. సో ఇంకా వాడు అడిగాడని చెప్పేసి ఆ టెట్రా ప్యాక్లో అయితే తీసుకోలేదు, మామూలు బాటిల్స్లో ఉన్నవైతే తీసుకున్నాను, చిన్నవేదో చెరికొకటి. టెట్రా ప్యాక్ అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చూపిస్తున్నారు, అస్సలు బాగోట్లేదు, దాంట్లో పురుగులు అవి ఉంటున్నాయి కదా, సో ప్రిఫర్ చేయకూడదు అవి ఎక్కువ. ఇంకా షాపింగ్ చేసి అయితే అలసిపోయాము, డిన్నర్ టైం అయిపోయిందండి, బాగా ఆకలేస్తుంది, ఎనర్జీ లెవెల్స్ డల్ అయిపోయాయి. ఇంకా డిన్నర్ చేసి ఇంటికైతే వచ్చేసాము. Thank you for watching.